Pushpa two cinema Dangal రికార్డ్ని బ్రేక్ చేయడానికి అడుగు దూరం మాత్రం ఉంది. ఇప్పటివరకైతే పద్దెనిమిది వందల యాభై కోట్ల గ్రాస్ అయితే కొట్టింది. ఈ రోజు వచ్చే కలెక్షన్తో ఈజీగా పద్దెనిమిది వందల డెబ్బై కోట్ల గ్రాస్ అయితే కొడుతుంది పుష్ప టూ సినిమా. అలా మన పుష్ప టూ సినిమా అయితే ఈరోజు వచ్చే కలెక్షన్తో ఫిఫ్టీ పర్సెంట్ అయితే దంగల్ రికార్డ్ అయితే రీచ్ అవుతుందని చెప్పొచ్చు. ఇంకా ఒక ఫైవ్ డేస్లో సిక్స్ డేస్లో అయితే ఈజీగా పుష్ప టూ మన దంగల్ రికార్డ్ని బ్రేక్ చేసి ఇండియా వైజ్గా చూసుకున్న, వరల్డ్ వైడ్గా చూసుకున్న ఇండియన్ సినిమా ప్రకారంగా అయితే టాప్ వన్కి అయితే పుష్ప టూ సినిమా అయితే నిలుస్తుంది అని చెప్పొచ్చు. కానీ కొంతమంది హేటర్స్ అయితే పుష్ప టూ సినిమా ఇంకా బాహుబలి టూ సినిమానే దాటలేదు, దంగల్ని ఎక్కడ దాటుతుందని అంటున్నారు. దంగల్ని ఎప్పుడో దాటింది. పుష్ప టూ సినిమా హిందీలో మన సత్తేంటో చూపించింది, మన తెలుగుడి సత్తేంటో చూపించింది. మన ఇండియాలోనే మన పుష్ప టూ పదిహేను వందల నలభై నాలుగు కోట్ల గ్రాస్ కొట్టింది. సెకండ్ ప్లేస్లో బాహుబలి టూ పద్నాలుగు వందల యాభై కోట్ల గ్రాస్ కొట్టింది. దాని తర్వాత ఏడు వందల కోట్ల గ్రాస్ అయితే మన దంగల్ కొట్టింది. తొమ్మిది వందల కోట్ల గ్రాస్ అయితే ఆర్ఆర్ఆర్ కొట్టింది. అలా చూసుకున్న మన పుష్ప టూ సినిమా అయితే టాప్ ఇండియన్ సినిమా ప్రకారంగా ఇండస్ట్రీ కాదా చెప్పండి. ఎవరో మాట్లాడుతుంది దాన్ని ఫేక్ కలెక్షన్ అంటే అది ఇంపాసిబుల్. ఇప్పుడు వారు ఫేక్ పోస్టర్ వేస్తుంటే వాళ్ళకే నష్టం. మనం ఇలాంటి పోస్టర్ వేస్తే వాళ్ళకే నష్టం భయ్య. ఇప్పుడు వరకు పుష్ప టూ సినిమా చెప్తున్నా, వాళ్ళు వెయ్యి కోట్లు వేసుకున్నా, ఐదు వందల కోట్ల గ్రాస్ వేసుకున్నా, పదిహేను వందల కోట్ల గ్రాస్ పోస్టర్ వేసుకున్నా ఫేక్ కలెక్షన్స్ అనేది వాళ్ళకు తెలుస్తుంది. వాళ్ళకి నష్టం వస్తుందా లాభం వస్తుందా? ఇప్పుడు ఆ పోస్టర్తో మహా అయితే ఇంత కలెక్షన్స్ వస్తున్నాయని సినిమాకి వెళ్ళొచ్చు. మహా అయితే ఒక కోటి మంది వెళ్ళినా సినిమాకి కలెక్షన్స్ అయితే రావు. ఇప్పటివరకు అయితే నిజంగా వీలైతే ఫేక్ పోస్టర్స్ ఎక్కడైతే మనకైతే దర్శించలేదని చెప్పుకోవచ్చు. నిజం చెప్పాలంటే ట్రేడ్కి మన మైత్రి మేకర్స్ కొంచెం తేడా వచ్చింది. అంటే యాభై కోట్లు ఒక వంద కోట్లు ఉంటుంది ఎవరికైనా అంత పెద్ద సినిమా అంత పెద్ద కలెక్షన్ వస్తుంది. కానీ కానీ వీళ్ళు ఫేక్ పోస్ట్ వేస్తుంది బాహుబలి టూని దాటలేదు అని అంటే ఇంకా నమ్మకపోతే మీ ఇష్టం భయ్య. పుష్ప టూ సినిమా బాహుబలి టూని దాటేసి ఇప్పుడు దంగల్ని అయితే టార్గెట్ చేసుకొని దూసుకొని వెళ్ళిపోతుంది. ఇంకా కొన్ని రోజుల్లో దంగల్ కూడా అవుట్ అయ్యి పుష్ప పార్ట్ టూ టాప్ ప్లేస్లో అయితే కూర్చుంద కూర్చుంటుందని చెప్పొచ్చు. పుష్ప టూ సినిమా దంగల్ రికార్డ్ని ఎన్ని రోజుల్లో బ్రేక్ చేస్తుందో కామెంట్ చేయండి, చూద్దాం.